4 అంగుళాల లోతు ఉండే మురుగు నీటిలో ప్రమాదకరమైన పాములు కానీ, గాజు పెంకులు కానీ, ఇనప మేకులు కానీ ఏమీ కనపడవు. అంతేకాదు, ఆ నీటి పైన ఉండే ఆకాశం కానీ, సూర్య చంద్రులు కానీ ఆ మురుగు నీటిలో ప్రతిబింబించవు. అలాగే మలిన మనసు ఉన్నవారికి తాను చేసే దుష్ట ఆలోచనలు, వాటి వల్ల చేసే పనుల వల్ల పొందే ఫలితాలు తెలియవు. అలాగే మలిన మనసు ఉన్నవారికి విన్నవి సరిగ్గా అర్థం కావు, వివేకం ఉండదు, సరైన నిర్ణయాలు చెయ్యలేరు, మూర్ఖునిలా ప్రవర్తిస్తారు. అంతేకాదు, చెడు అలవాట్లు, చెడు వ్యసనాలకు బానిసై వాటి వల్ల వచ్చే కష్టాలు అనుభవించలేక జీవితంలో నరకం అనుభవిస్తారు. కానీ పరిశుద్ధమైన నీరు 4 గజాలు లోతులో ఉన్న నీటి అడుగు భాగంలో ఉన్న ఏ వస్తువైనా కనిపిస్తుంది. ఆ నీటి పైభాగంలో ఉన్నటువంటి ఆకాశం కానీ సూర్యచంద్రుల యొక్క ప్రతిబింబాలు కూడా కనిపిస్తాయి. అలాగే శుద్ధ మనసు గలవారికి తాను చేసే పనుల ఫలితం తెలియడం వల్ల వాటి నుంచి తప్పించుకొని మంచినే పొందుతారు. అలాగే ఒక చిన్న కీటకాన్ని తీసుకున్న దానిలో అతి కొద్దిగా ఆత్మశక్తి కనిపిస్తుంది. కానీ ధ్యానం చేసే యోగిలో అత్యంత అధికంగా ఆత్మశక్తి కనిపిస్తుంది. అలా ప్రతి మానవుని యొక్క అంతఃకరణ శుద్ధిని అనుసరించి ఆత్మ ప్రకాశం యొక్క తేడాలు కనిపిస్తూ ఉంటాయి. వాటి ఫలితాలు కూడా కనిపిస్తూ ఉంటాయి.